మీ జీవితంలో దేవుడు ఎలాంటి సంకేతాలు ఇస్తాడు? నమస్కారం అందరికీ. మనిషి జీవితంలో కొన్ని క్షణాలు ఉంటాయి. అవి లోతుగా తాకుతాయి. అవి మనల్ని ఆలోచింపజేస్తాయి. అవి మన జీవితాన్ని ఒక్కసారిగా మరో దిశగా తిప్పేస్తాయి. ఆ క్షణాలకు మనం పేరు పెట్టలేం, కానీ అవి జరిగితే మనలో ఏమో తెలియని కంపనం కలుగుతుంది. మనసు వినదు, కానీ ఆ క్షణం జరిగినప్పుడు మాత్రం మనసే మనకు చెబుతుంది, ఇది సాధారణం కాదు, ఇది దేవుడి సంకేతం. దేవుడు మనిషితో నేరుగా మాట్లాడు, కానీ సూచనలు ఇస్తాడు, సంకేతాలు పంపుతాడు. మన దారి తప్పితే నెమ్మదిగా తిరిగి లాగుతాడు. మనం దారి తప్పితే నెమ్మదిగా తిరిగి లాగుతాడు. మన రద్దీ జీవితంలో మనం వాటిని గుర్తించలేం, కానీ అవి మన జీవితంలో కీలకమై ఉంటాయి. దేవుడు మన జీవితంలో ఎలాంటి సంకేతాలు ఇస్తాడు? నీ హృదయం ఒక్కసారిగా ని నిశ్శబ్దమయ్యే క్షణం. కొన్నిసార్లు మనం ఎలాంటి కారణం లేకుండానే ప్రశాంతంగా అయిపోతాం. మనసు మౌనంగా మారుతుంది. బయట ఎంత శబ్దం ఉన్నా అంతరంగం మాత్రం శాంతిగా ఉంటుంది. అది దేవుడి మొదటి సంకేతం. అదే దేవుడు చెబుతున్నది, ఆగు, ఆలోచించు, నేను ఉన్నాను. నీకు ఎదురైన ఒక మంచి వ్యక్తి నేను అని కాదు, నువ్వు ఎన్నో తప్పులు చేసినా, నువ్వు ఎన్నిసార్లు పడిపోయినా ఎక్కడో ఒక్కరిని దేవుడు నీ దారిలో ఉంచుతాడు. అతడు లేక ఆమె మీకు ధైర్యాన్ని ఇస్తారు. నీ కళ్ళల్లోకి చూసి నీ లోపల ఇంకా మంచి ఉంది అని నమ్మకం చూపిస్తారు. మనకు అలా తోడుగా నిలిచే ప్రతి వ్యక్తి సాధారణ మనిషి కాదు, దేవుడు మనకు పంపిన సంకేతం. ఒక కఠినమైన పరీక్ష. దేవుడు మనల్ని శిక్షించడు, కానీ పరీక్షిస్తాడు. కొంతసేపు బాధిస్తాడు, మన దారిని బ్లాక్ చేస్తాడు, మనం కోరుకున్న అన్ని ఆలస్యంగా ఇస్తాడు. మనకు అది దురదృష్టం అనిపిస్తుంది, కానీ అది నిజానికి దేవుడి సంకేతం. సంక్షోభాలు ఎప్పుడు వస్తాయో తెలుసా? మనిషి మారాల్సి వచ్చినప్పుడు. మన జీవితంలో కొన్ని కొంతమంది వ్యక్తులు ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత ముఖ్యమైన ఒకరోజు మనకి దూరం అవుతారు. అది ద్రోహం కాదు, అది విషాదం కాదు, అది దేవుని సంకేతం. వాళ్ళ పని నీ జీవితంలో పూర్తయింది.
ఇప్పుడు కొత్త దారికి సిద్ధమవ్వు. వెళ్ళిపోయే వాళ్ళు మనల్ని దేవుడికి దగ్గర చేస్తారు. నీకోసం అకస్మాత్తుగా తెరుచుకునే ఒక చిన్న అవకాశం. నువ్వు ఎంతకాలం ప్రయత్నిస్తున్నా, ఏది జరగకపోయినా ఒకరోజు నీకు కనిపించే ఒక చిన్న అవకాశం వస్తుంది. చాలామంది దాన్ని అదృష్టంగా భావిస్తారు, కానీ అది అదృష్టం కాదు. అది దేవుడు ఇచ్చిన గ్రీన్ సిగ్నల్. ఇదే నీ దారి, ఇక్కడే నీ వెలుగు ఉంది అని చెప్పే సంకేతం. ఒక చిన్న అవకాశం పూర్తి జీవితాన్ని మార్చేయగలదు. నీ మనసులో ఒక్కసారిగా వెలిగే ఆ ఒక ఆలోచన చాలాసార్లు ఎలా అనేది తెలియదు. మనసులో అకస్మాత్తుగా ఒక గొప్ప ఆలోచన పుడుతుంది. మన సమస్యకి సరైన పరిష్కారం దొరుకుతుంది. మన భయం ఒక్కసారిగా పోతుంది. మనం మనమే ఆశ్చర్యపడే స్థాయిలో స్పష్టమవుతుంది. అదే దేవుడి కోరిక. దేవుడు మనసుతో మాట్లాడే విధానం. దేవుడు మన చెవిలో కాదు, మన ఆలోచనలతో మాట్లాడతాడు. చెడ్డ వాతావరణం నుంచి బయటపడే పరిస్థితి. కొన్నిసార్లు మనకు హాని చేసే వ్యక్తులు, మనల్ని తప్పుదారి పట్టించే స్నేహాలు, మన జీవితాన్ని కిందకు లాగే పరిసరాలు అవి ఒక్కసారిగా కనుమరుగైపోతాయి. మనకు అది స్పష్టం అనిపిస్తుంది, కానీ నిజానికి దేవుడు రక్షిస్తున్నాడు. ఇక్కడ నువ్వుంటే నాశనమవుతావు, కాబట్టి నేను నిన్ను తప్పిస్తున్నాను. ఇది దేవుని గొప్ప సంకేతం. నీలో పెరుగుతున్న మంచితనం, మనలో ఏదో లోతైన మార్పు వస్తుంది. నిన్నటి కోపం ఈరోజు ఉండదు, నిన్నటి ద్వేషం ఈరోజు తగ్గిపోతుంది, సహనం పెరుగుతుంది, మాటలలో ప్రేమ పెరుగుతుంది. ఇవి నువ్వు సృష్టించినవు కాదు, నీ ఆత్మలోని వెలుగు చేరిన సంకేతం. మరి ఆ వెలుగు ఎవరిది? దేవుడిది. నువ్వు కన్నీళ్లు పెట్టుకునే ప్రతి నిజమైన ప్రవర్తన దేవుడు మన మాటలు వినకపోవచ్చు, కానీ మన హృదయాన్ని మన హృదయాన్ని మాత్రం ఎప్పుడూ వింటూ ఉంటాడు. నువ్వు ఓ బాధతో, ఓ ఆవేదనతో, ఓ నిజాయితీతో కన్నీళ్లు పెట్టుకుని దేవుణ్ణి పిలిస్తే ఆ కన్నీటిలో దేవుడు నీకు దగ్గరగా వస్తాడు. చాలాసార్లు ఒక ప్రార్థనతోనే మొదలవుతుంది. నీ తప్పులను గుర్తు చేసే చిన్న చిన్న సంఘటనలు దేవుడు నేరుగా మందలించడు, కానీ మన తప్పును మనం మనం మనమే గ్రహించేలా చేస్తాడు. ఏదైనా తప్పు చేయబోతున్నప్పుడు మనలో మనం చిన్న కంపనం కలుగుతుంది, ఒక అసౌకర్యం ఏర్పడుతుంది, మనకు చేయకు అని చెబుతుంది. ఇది దేవుడు ఇచ్చే బ్రేక్. మన జీవితాన్ని తప్పిదాల నుంచి గట్టెక్కించే అలారం.
నువ్వు పూర్తిగా లొంగిపోయినప్పుడు వచ్చే శాంతి. ప్రతి మనిషి జీవితంలోనూ ఒక దశ వస్తుంది. అన్నీ పోయినట్లు అనిపించే దశ, ఎవరూ లేని దశ, ఏది సరిపడని దశ. కానీ ఆ దశలో నువ్వు దేవుణ్ణి నిస్వార్థంగా వదిలేస్తే, అంటే నేను చేయగలిగింది చేశాను, ఇప్పుడు మిగతా నీ చేతుల్లో అని పూర్తిగా నమ్మితే, విశ్వాసం ఉంటే, అక్కడే జీవితం తిరిగి వెలుగు చూడటం ప్రారంభిస్తుంది. అక్కడే దేవుని సంకేతాలు వరుసగా వస్తాయి. నిన్ను నువ్వు నిన్ను నువ్వే గుర్తుంచుకోవటం. జీవితంలో ఒకరోజు వస్తుంది, అది నీ ఆత్మ నిన్ను పిలిచిన రోజు. నీ గతం, నీ బాధలు, నీ తప్పులు అన్నీ ఒక క్షణంలో నీకు పాఠాల్లా కనిపిస్తాయి. మనసులో భయం కాదు, బాధ కాదు, ఒక లోతైన అర్థం మాత్రమే మిగులుతుంది. ఈ అర్థం దేవుడిస్తాడు. ఇది ఆత్మజ్ఞానం వైపు మొదటి అడుగు. ముగింపు. దేవుడు నీ జీవితంలో ఎలా మాట్లాడతాడు? దేవుడు శబ్దం చేయడు, దేవుడు నేరుగా కనపడ్డు. అతను మనసులో, సంఘటనల్లో, ప్రజల్లో, కన్నీళ్లల్లో, ఆలోచనల్లో, అవకాశాల్లో, మార్పుల్లో ఎప్పుడూ నీతో మాట్లాడుతూనే ఉంటాడు. దేవుని సంకేతాలు ఎప్పుడూ పెద్దవిగా ఉండవు. చిన్న చిన్న విషయాలు మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో కొత్త మోటివేషనల్స్తో మీ ముందుంటాను. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో LifeSecret sixty nine. స్వస్తి.